Hi friends, welcome back to Tadipatri Food Varieties. Today cake తెచ్చాము, ఎందుకంటే మా బాబు థర్డ్ బర్త్డే అండి. అందుకే ఇంట్లోనే కేక్ కటింగ్ ఎలా డెకరేషన్ చేసుకొని వెనకాల అంతా ఇప్పుడు మీకు లైట్ లైట్గా వీడియో క్లిప్స్ చూపించబోతున్నాను. లాస్ట్ వరకు చూడండి. స్కూల్లో సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో మా వాడి స్కూల్లో అవి కూడా ఫొటోస్ పెట్టాను.
ఎన్ని నాళ్ళు
రెడీ డెకరేషన్. మా బాబు కూడా నైట్ రెడీ అయిపోయాడు. మేము మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయాం, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం. ఇప్పుడు కేక్ కటింగ్ కూడా చేసేద్దాం. ఫస్ట్ మేము వీడియోస్ తీసుకుంటున్నాం, మళ్ళీ మా బాబు కేక్ కట్ చేశాక మళ్ళీ అల్లరి ఎక్కువ చేస్తాడేమో అని ఫొటోస్ అన్నీ దిగాక మళ్ళీ కేక్ తెచ్చి కోసేసాము. లాస్ట్ వరకు చూడండి మా సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి.
ఈ నిమిషం చెలియా చిరకాలం ప్రియ.
అందరం ఫొటోస్, ఫ్యామిలీ ఫొటోస్ అంతా దిగేసాం. ఇంకా స్టార్ట్ చేస్తున్నామండి కేక్. థర్డ్ బర్త్డే కాబట్టి థర్డ్ క్యాండిల్ తెచ్చాము. మా వాడైతే హ్యాపీ బర్త్డే అని చెప్తున్నాడు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
మా వాడైతే వాడికంతా వాడే హ్యాపీ బర్త్డే యువిక్ యువిక్ అనుకుంటున్నాడు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాడు బాగా మాటలు చెప్పడము అన్నీ. ఏడుస్తున్నాడు, వాడికి నోట్లో పెట్టాలి అంట కేక్ ఫస్ట్. అందుకే మేము ఫస్ట్లోనే ఫొటోస్ దిగాం, మా వాడు తీపిచ్చాకోడేమో అని ఫొటోస్. ఇలా సెలబ్రేట్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. అయినా పిల్లలతో ఏదైనా ఫంక్షన్ కానీ సెలబ్రేషన్ చేసుకోవాలంటే కొద్దిగా రిస్కే. కరెక్ట్ టయానికి మనం చెప్పిన మాట వినరు అస్సలుకు. ఎలాగో మా వాడికి స్నాక్స్ ఇస్తా ఒక సైడ్ ఫొటోస్ దిగేసాము. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మరి ఈవినింగ్ వచ్చేసి మేము బయటికి వెళ్ళామండి. అది నెక్స్ట్ వీడియో చూపిస్తాను నేను. వచ్చేసి బోటింగ్ అంతా సెలబ్రేషన్ బాగా చేసుకున్నాము. Coming soon next video. మరి స్కూల్లో కూడా సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో లైట్ లైట్గా ఫొటోస్ పెడుతున్నామండి. పిల్లలకి ఇవ్వడానికి చిన్న చిన్న రిటర్న్ గిఫ్ట్స్ కూడా తెచ్చాము, సైకిల్స్ అలా. మా వాడు రెడీ అయిపోయాడండి స్కూల్కి వెళ్ళడానికి. ఇంకా స్కూల్లో ఎలా జరిగిందో మీకు ఇప్పుడు ఫొటోస్ చూపించబోతున్నాను. ఓన్లీ కేక్, రిటర్న్ గిఫ్ట్స్ తెచ్చామండి సింపుల్గా. పిల్లలు బాగా హ్యాపీగా ఫీల్ అయినారండి జెమ్స్ అని.
Happy birthday to you. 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 Happy birthday to you.
పాట చూడు, నా పాట చూడు, నాటు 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 వీర నాటు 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 ఊర నాటు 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 గడ్డ పారలాగా చెడ్డ నాటు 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 నాటు.